ప్రస్తుతానికి మనమైతే lankavanipalem గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి గ్రామ అధ్యక్షులుగా పోటీ చేస్తున్నటువంటి వరి షణ్ముఖరావు గారి దగ్గర అయితే మనం ఉన్నాం. అసలు ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. నూతన సంవత్సర క్యాలెండర్ అయితే ఆవిష్కరిస్తున్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, అసలు మీ అభిప్రాయం ఏంటి అసలు?
గౌరవనీయులైన గ్రామ పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి యువతి యువకులకు హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ముఖ్య ఉద్దేశం, కాలచక్రంలో ఒక ఏడాది ముగిసింది.
అమ్మా మీకోసం.
పాత జ్ఞాపకాలతో మనకి గతం మనకి ఎన్నో జ్ఞాపకాలు, మీకు తీపి జ్ఞాపకాలు మిగిల్చింది. మరెన్నో కొన్ని జ్ఞాపకాలని మనకి గత ఏడాది మనకి మిగిల్చింది. ఈ ఏడాది అందరూ కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో గ్రామంలో పాడి పంటలు అన్నీ మంచిగా ఉండి రైతులు కూడా అందరూ ఆనందంగా ఉండాలని, పిల్లల చదువులో రాణించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా గ్రామ అభివృద్ధిలో కూడా గ్రామ ప్రజలందరూ కూడా కలిసి ఒక గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని, ప్రతి ఒక్కరూ నాకు సహ సహాయ సహకారాలు అందిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొకసారి గ్రామ ప్రజలందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
జై జగన్.